సభలో ఆసీనులైనటువంటి సభాధ్యక్షులు కృష్ణమూర్తి అయ్యగారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, మరి సభకు ఆసీనులైనటువంటి సోదరి సోదరిమణుల యొక్క వారికి కూడా నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు ఆనాడు జనకుని సభ, శుకయోగి జనకుడు, సాందీప మహర్షి ఇలాంటి వేదాంత సభలు జరిపినారని మనం విన్నాం, కానీ చూడలేదు. ఇప్పుడు ఈ కలియుగం లోపల వారి ఎంత పుణ్యాత్ములో, ఎందుకంటే పూర్ణ బోధకయ్యి పురుషుండు బహుజన్మ పుణ్యము పుట్టవలయు అట్లు కాకుండా తెలియ అతి కష్ట సాధ్యంబు అఖిల జీవన సంఘ ఆత్మలింగ అని చెప్పినట్టుగా కృష్ణమూర్తి అయ్యగారు, నేను ముందటికి శ్రమ సంవత్సరం కూడా వచ్చాను, ఇదే మూమెంట్ ఇదే లెక్క, ఇప్పుడు కూడా ఇదే మూమెంట్ ఇదే లెక్క. వారెంత పుణ్యాత్ములు. ఆనాడు వాళ్ళు చేసినటువంటి సభ ఈనాడు ఈ వేదాంత సభ పెట్టి వారు వారి గురుమూర్తి ఇచ్చినటువంటి వాక్యాన్ని పట్టుకొని కష్ట నష్టములకు ఓర్చి, చాలా కష్టమండి చేయాలంటే, అన్నీ చేయవచ్చు, అన్నిటికీ ఆశలున్నాయి. ఈ ఆశ లేనటువంటి మార్గాన్ని ఇతరులకు అందించాలంటే అది చాలా ప్రజ్ఞ ఉండాలి, చాలా నైపుణ్యం ఉండాలి, చాలా ఓపిక ఉండాలి ఈ కార్యం చేయాలంటే. అట్లా వారి పాదపద్మములు నమస్కరించుకుంటూ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మార్కాండేయ వంశజ శుద్ధం పేటేరుపురవర్ధనం సదానంద తిరువీధుల బాపనయార్యం సద్గురుం భజామ్యహం. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీమా విష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ మానవ జన్మకు వచ్చినందుకు ఈ అచల సాంప్రదాయంలో ప్రవేశించడము చాలా ఉత్తమోత్తమమైనటువంటి పుణ్యపురుషులైతేనే ఇండ్లకు ప్రవేశించగలుగుతారు. ఎందుకంటే ఈ జన్మ పరమాత్మను తెలుసుకోవాలంటే జీవ ఆత్మను, పరమాత్మను, పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఈ మార్గము చెప్ప చెప్పాలంటే ఈ అచల సాంప్రదాయంలో అతి సూటి మార్గముగా ఉన్నది ఇది. అంత గొప్పనైనటువంటి ఈ మార్గం. మరి దీన్ని మనము ఎట్లా సద్వినియోగం చేసుకోవాలంటే, పొద్దున నిద్దుర మేలుకొని ఒద్దికియే తెంచి గురుని వక్రజనితము సుద్దులు వ్రక్కి వినుముయే ప్రొద్దిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణంబు పట్టినందులకు నిద్దామౌ భక్తి చే నివిట్లు చేసితే దితి తీరచి బోధ తెరవు చూపును గురుడు పుట్టినందులకు గురుచరణంబు పట్టినందులకు. మరి అందరూ రాత్రి నిద్ర మేల్కొని పొద్దుగాల మేల్కొన్నామంటున్నారు. కానీ భాగవత కృష్ణ ఎట్లా చెప్పలే, పొద్దున నిద్ర మేలుకోమన్నాడు. పొద్దున నిద్ర మేలుకుంటేనే నీకు ఈ బోధ అతుకుతుంది. ఎందుకంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తూర్యము ఇవి అవస్థాత్రయములు. ఇవి ఈ అవస్థాత్రయములో ఉండి జీవుడు అనేకమైనటువంటి వ్యవహారములు చేస్తున్నాడు కనుక ఈ యొక్క జాగ్రత్త లోపల ఈ మూడు అవస్థలు మేలుకున్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో గురువు చేత వారికి ఈ చెప్పబడేటువంటి ఇప్పటిదాకా చెప్పిన పెద్దలు చెప్పినటువంటి ధర్మం అంతా కూడా మనకు తెలియబడుతుంది. వాళ్ళు చెప్పిందంతా కూడా శాస్త్రయుక్తంగా వాళ్ళు ఎంతో చక్కగా మనకు బోధించారు. ఎందుకంటే సిద్ధాంతం లోపల ఎవరు దేవుడనగా ఎవరు సూటిగా చెప్పటంత సత్తా ఈ ఈ సాంప్రదాయంలో ఉన్నది. ప్రహ్లాదుడు ఎట్లా చెప్పాడు? ఎందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూస్తే అందందగలడు. మనం గురువు దగ్గరికి వచ్చినప్పుడు మనం చూపెట్టాలనా లేదా? మనకు ఆ సత్తా కలగాలనా లేదా? అటు సత్తా కలగాలంటే మనము గురుపాద సేవ చేయాలి, గురువుకు శుశ్రూషణ చేయాలి, గురువాక్యాన్ని మనము ఇది చేయాలి. గురు సూచన చేస్తే గురువు అనువైన బోధ శిష్యునికి చెప్పాలి. మరి అనువైన బోధ ఏమిటి? సాంఖ్యము, తారకము, అమనస్కము. ఈ సాంఖ్యయోగము ఇప్పుడు ఇప్పుడు చెప్పిన దానికంతా కూడా ఇన్ని శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులకు కూడా సారాంశము సాంఖ్యమే.
సాంఖ్యములకెళ్ళే ఇవన్నీ ఉత్పత్తి అయినాయి. సాంఖ్యమే అన్నిటికీ మూలము. అట్టి మూలమైనటువంటి మూలగుట్టు. అందుకే భాగవత కృష్ణ ఎవరికి తెలియదు ఇది మూలగుట్టు. ఈ మూలగుట్టు సాంఖ్య విద్య. గురుముఖేన సాంఖ్యాన్ని మనం ఎప్పుడు విచారణ చేస్తూ ఉండాలి. ఇవన్నిటికీ కారణమేమిటి? ఆకాశ పంచకం అంతరేంద్రియంబులు, ప్రాణాదులను వాయు పంచకంబు, జ్ఞానేంద్రియంబులు వైశ్వనర పంచకము, ముప్పంచకము శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు, కడుభూమి పంచకము, ఇటుల ఇరవై ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మ కాదని ఇన్నిటిని ఎరిగేటి ఎరుక పరమాత్మని రంగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను. ఇది చేయవలసిన పని మనకు. ఇది లేకపోతే కుదరదు ఇక్కడ. ఎందుకంటే అరుదైపోయింది. సాంఖ్యము చెప్పేవాళ్ళు తక్కువ. సాంఖ్యయోగం లేకుంటే బోధ కుదరదు. సాంఖ్యము లోపల సర్వం తెలియబడుతుంది. నీవెవరో సస్వరూపం నీకు తెలియబడుతుంది. ఆత్మ ఎవరో నువ్వు చెప్పగలుగుతావు. ఆత్మ అంటే ఏ వస్తువు, ఆత్మ ఎందుకు తెలియబడతలేదు? అంత డాక్టర్ కోర్సు చేసిన వాళ్ళకు కూడా ఆత్మ దొరుకుతలేదు. అన్నీ దొరుకుతున్నాయి, ఎక్సర్ తీస్తే అన్నీ పడుతున్నాయి కదా, అవయవాలు మొత్తం ఎక్సర్లో పడుతున్నాయి. మరి ఆత్మ ఎందుకు పడతలేదు? అతి సూక్ష్మ అతి సూక్ష్మమైనటువంటిది కనుక దానికి అతి సూక్ష్మమైనటువంటి జ్ఞానమే అవసరము. అంటే అట్టి అతి సూక్ష్మమైనటువంటి జ్ఞానాన్ని గురువు చేత మనం తెలుసుకోవాలి. ఆత్మతత్వాన్ని మనం తెలుసుకోవాలి, బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఆ బ్రహ్మము జీవ బ్రహ్మైక్య బోధ లోపల ఆ పరబ్రహ్మ స్వరూపమందు మనము తెలుసుకొని తర్వాత అచల విద్య, ఆత్మవిద్య, బ్రహ్మ విద్య, అచల విద్య, ఈ మూడు సెక్షన్లు మనకు కరెక్ట్గా ఉండాలి. ఆత్మవిద్య ఏంటంటే సస్వరూపం, నీవెవరు, నీవెట్లొచ్చావు, ఈ ఇంద్రియములేమి, ఈ తనువేంది, ఈ సంసారం ఎట్లయింది, సుఖ దుఃఖములకు కారణమేమి, ఈ దుఃఖములన్నీ ఎట్లా కలుగుతున్నవి అనేటువంటి నిర్ణయం అంతా కూడా సాంఖ్యయోగము చేత మనం సాంఖ్యయోగం చేసుకొని సాంఖ్యయోగం చేత తరించాలని నేను ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్ కి జై.
జై గురు. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్ జై. మరి ప్రభాకర్ గారు చాలా చక్కగా మరి సాంఖ్య విచారణను అందించారు. అంటే అది బేసిక్ అన్నమాట, అది పునాది లాంటిది. అంటే మన సిద్ధాంతంలోనే, మన సాంప్రదాయంలోనే బేసిక్గా ఫస్ట్ లెవెల్లో ఏంటంటే కర్మ, భక్తి, జ్ఞానము, వైరాగ్యం, సంస్కారం, యోగం ఇవన్నీ చెప్తారు. తర్వాత కొంచెం అవగాహన పెరిగిన తర్వాత సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ, పరిపూర్ణం ఇలా చెప్తారు. అంటే సాంఖ్యం అనేటువంటిది మెయిన్ అన్నమాట. సాంఖ్యం అనేటువంటిది అర్థమైతే తారకం తేలిగ్గా అర్థమైంది, అమనస్కం తేలిగ్గా అర్థమవుతుంది అట్లా. కాబట్టి అవన్నీ మనం చాలామంది నేర్చుకోనే ఉన్నాం. ఒకవేళ ఎవరైనా నేర్చుకోకపోతే ఈసారి అవకాశం ఉన్నప్పుడు వస్తే నేర్చుకుని నేర్పించడానికి ఎప్పుడు రెడీగా ఉన్నారు. కానీ నేర్చుకునే వాళ్ళు వస్తే మా వాళ్ళ చాయిస్ అన్నమాట. జయ తల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.